ఈ మధ్య బోయింగ్ విమానాల్లో వరుసగా సాంకేతిక, ఇతర సమస్యలు ఎదురవ్వడం ప్రయాణికులకు ఆందోళన కలిగిస్తోంది. తాజాగా ఈ సంస్థ తయారు చేసిన మరో విమానం గాల్లోకి ఎగిరిన కాసేపటికే టైర్ ఊడి పడిపోయింది. పైలట్ అప్రమత్తంగా వ్యవహరించడంతో పెను ప్రమాదం తప్పింది. యునైటెడ్ ఎయిర్లైన్స్ కు చెందిన Boeing seven five seven two double zero విమానం సోమవారం లాస్ ఏంజల్స్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి బయలుదేరింది. అయితే టేకాఫ్ అయిన కొద్ది నిమిషాలకే ల్యాండింగ్ గేర్ టైర్ ఊడిపోయింది. అనంతరం విమానం డెన్వర్లో సురక్షితంగా ల్యాండ్ అవడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటన జరిగిన సమయంలో విమానంలో నూట డెబ్బై నాలుగు మంది ప్రయాణికులతో పాటు ఏడుగురు సిబ్బంది ఉన్నారు. విమానం నుంచి టైర్ ఊడిపోయిన దృశ్యాలు సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టాయి. ఈ ఘటనపై యునైటెడ్ ఎయిర్లైన్స్ స్పందిస్తూ ఊడిన టైర్ లాస్ ఏంజల్స్లో లభించిందని, ఈ ఘటనపై విచారణ జరుపుతామని తెలిపింది. యునైటెడ్ ఎయిర్లైన్స్లో ఈ తరహా ఘటన చోటు చేసుకోవటం ఈ ఏడాదిలో ఇది రెండోసారి కావటం గమనార్హం. మార్చిలో ఇదే సంస్థకు చెందిన బోయింగ్ విమానం శాన్ ఫ్రాన్సిస్కో నుంచి జపాన్ బయలుదేరగా టేకాఫ్ అయిన కొద్దిసేపటికే టైర్ ఊడిపోయింది. దీంతో విమానాన్ని లాస్ ఏంజల్స్లో అత్యవసరంగా దించేశారు. ఊడిన టైరు కారు పార్కింగ్లోని ఒక కారుపై పడి దాని అద్దాలు ధ్వంసమయ్యాయి. బోయింగ్ విమానాలకు తరచూ ఇలాంటి ప్రమాదాలే చోటు చేసుకుంటున్నాయి. ఈ ఏడాది జనవరిలో అలస్కా ఎయిర్లైన్స్కు చెందిన బోయింగ్ విమానం గాల్లో ఉండగా డోర్ ప్లగ్ ఊడిపోయింది. దీంతో విమానంలోని ప్రయాణికులకు గాయాలు కావడంతో అత్యవసర ల్యాండింగ్ చేశారు.